అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో దుమ్మరి సాయి భువనేశ్వరి భార్యాభర్తల మధ్య తలెత్తిన వివాదం. న్యాయం కోసం పోలీస్ స్టేషన్ ఆశ్రయించిన భువనేశ్వరి స్టేషన్కు వెళ్ళినందుకు కుల పెద్దలు కుల బహిష్కరణ. న్యాయం చేయాలంటూ సోమవారం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆందోళన చేపట్టిన భువనేశ్వరి కుటుంబ సభ్యులు. కుల పెద్దల తీర్మానంపై బంధువులు భువనేశ్వరి కుటుంబాన్ని వెలివేయడంతో మనస్తాపం చెంది న్యాయం జరగాలంటూ కలెక్టరేట్ దగ్గర ఆందోళన చేపట్టిన బాధితులు. బంధువులతో సన్నిహితంగా మెలగాలంటే రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్. ఆవేదన వ్యక్తం చేసిన భువనేశ్వరి కుటుంబ సభ్యులు.
మాట్లాడి అన్ని చేశారు సార్. చేస్తే ఆ బయట వరకే మాట్లాడుతున్నారు సార్. లోపల మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మీ పని మీది మా పని మాది అంటున్నారు సార్. వాళ్ళు ఏడుగురిని మిమ్మల్ని మమ్మల్ని మా మా మీద చేయి కలిపి వాళ్ళు ఏడుగురిని మీరు ఏ నిర్ణయంలో మాకు న్యాయం జరిపిస్తారన్నది మిమ్మల్ని ఏడుకుంటున్నాం సార్. ఒక పిల్ల కా తల్లి కాకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు సార్.
చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. కులం అన్నది ఎక్కడున్నారో కూడా లేదు సార్.
ఒంటరిగా మమ్మల్ని కుటుంబాన్ని ఒంటరితనం చేస్తారు సార్ మమ్మల్ని. రేపు పొద్దున మా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలంటే ఏ కులానికి వెళ్ళి అడుగుతాను సార్ నేను? ఎవరిని వెళ్ళి అడగారు సార్? నా కుల పిల్లని నాకు ఇవ్వకుండా ఎవరు ఇచ్చేస్తారు సార్? మా పిల్లలకి కులంలో పిల్ల కాకుండా ఏం చేస్తారు సార్?
కుల పరిష్కారం అనేది ఎందుకు చేశారో అడగండి సార్ మీరు.
ఎందుకు చేస్తున్నారు అన్నది ఈ అన్యాయాన్ని అరికట్టమని, మాకు న్యాయం చేకూర్పించమని మిమ్మల్ని కలెక్టర్ ఆఫీస్ కాడ ఆ న్యాయం కోసం అడుగుతున్నాం సార్.
మా న్యాయం చేయాలని కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చాం సార్. వచ్చాం సార్.
మేము మాకు న్యాయం చేయమనే కోరుకుంటున్నాం సార్. మా
అనపరెడ్డి భువనేశ్వరి, అనపరెడ్డి సాయి సార్. పెళ్ళి అయిన కానించి ఇప్పుడు దాకా నరకమే చూపిస్తున్నారు సార్. ఇప్పుడు మూడు సంవత్సరాలు సార్. నా బిడ్డ పుట్టాడు సార్. బిడ్డ పుట్టిన కానించి ఇప్పుడు దాకా రాలేదు సార్. అతను ఎందుకు రాలేదని అడిగితే సమాధానం లేదు సార్. పెద్దల్లో కూడా పెట్టాం సార్. పెద్దల్లో పెట్టినా కూడా అసలు రెస్పాన్స్ లేదు సార్. అతని దగ్గరికి వెళ్ళిపోమంటున్నారు సార్. చచ్చినా బతికినా అతనితోనే ఉండాలని చెప్పేసి అంటున్నారు సార్. అలాగని చెప్పేసి పోలీసుల దగ్గరికి వెళ్ళాను సార్. అక్కడ న్యాయం జరగలేదని చెప్పేసి పోలీసుల దగ్గరికి వెళ్ళాం సార్. పోలీసుల దగ్గర కూడా వెళ్ళినా కూడా అక్కడ చాలా వాయిదాలు జరిగాయి సార్. అక్కడ కూడా న్యాయం జరగలేదు సార్. నాకు చెప్పకపోతే ఆఖరికి ఇక్కడికి వచ్చాం సార్. కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చాం సార్. పెళ్ళి అయింది రెండు వేల ఇరవై ఒకటి ఎనిమిది ఇరవై ఐదో తారీఖు సార్ నా పెళ్ళి అయింది.
అది డిసర్టేషన్ లో వేస్తాం సార్.
డిసెంబర్ డిసెంబర్లో పెట్టాం సార్. కోర్టుకి వేసాను సార్ నేను. ఇప్పుడు కోర్టులో నలుగుతుంది సార్ ఆ కేసు.
అవును, ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు? కుల మీరు కుల
ఇప్పుడు నేను న్యాయం గురించి వచ్చాను సార్. కుల పరిష్కారం ఎందుకు చేశారని అడగడానికి వచ్చాను సార్ ఇక్కడికి నేను.
కుల బహిష్కరణ ఎవరు చేశారు?
పెద్దలు సార్, అనపరెడ్డి సీను రెడ్డి అన్నవరం, పసుపులేటి సూరిబాబు సార్, Amarsetti Apparao sir, Pasupuleti Srinu sir, Kothakota sir.
ఎవరు? ఎక్కడ, ఏ ఊరు? Kothakota.
మొత్తం నాలుగు ఊర్లో కూడా మా కుల పరిష్కారాన్ని చేశారు సార్.
మీరు ఏ కులం అమ్మా?
బీసీఏ సార్, దొమ్మర కులం సార్, బీసీఏ సార్ మాది.
తమ్మర కులం సార్.
అక్కడ నుంచి ఇలా వచ్చాం సార్ ఇక్కడికి మేము. అక్కడ న్యాయం జర న్యాయం
న్యాయం జరిపే న్యాయం
కలెక్టర్ కలవడానికి వచ్చారా?
జరగాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాం సార్. మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చాం సార్.
కలెక్టర్ గారు.
మేము ఆ కలెక్టర్ గారే మాకు న్యాయం జరగాలని మేము కోరుతున్నాం సార్. మేము
అంటే మీ ప్రధాన కులం నుంచి వెళ్ళేసారు దానికోసం వచ్చారా?
ఆ దాని గురించి వచ్చాం సార్. కులంలోంచి ఎందుకు వెలివేశారని వచ్చాం సార్ మేము ఇక్కడికి. చిన్న పిల్లలు కూడా ఆడుకోవడానికి వెళ్తే మీ కులంలో వెలివేశామని చెప్పేసి చిన్న చూపుగా చూస్తున్నారు సార్. ప్రతి ఒక్కరు చిన్న చూపుగానే చూస్తున్నారు సార్ మాకు. ప్రతి ఒక్కరు ఈ చవ్వాలా బతకాలని మేము పోరాడుతున్నాం సార్. ఎన్నిసార్లు సూసైడ్ చేసుకోవాలో అనిపించింది సార్ మాకు. ఇది ఎందుకు ఈ బతుకు ఎందుకు అని చెప్పేసి అనిపిస్తుంది సార్ మాకు. న్యాయం జరగాలని కోర్టు దగ్గర ఇక్కడికి వచ్చాం సార్, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. మేము
కలెక్టర్ కలిసారా?
కలెక్టర్ని కలవడానికి కలవలేదు సార్ మేము. ఇంకా వెళ్తాం సార్ మేము.
వెళ్తారా మరి?
మీరు అందరు సహకరిస్తే మేము వెళ్తాం సార్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి.
సార్. ఆ స్టేషన్కి వెళ్ళడం తప్పండి సార్. తల్లి మీరు స్టేషన్కి ఎందుకు వెళ్ళారు? వెళ్ళినందుకే మీకు ఈ నిర్ణయం. మీరు పోలీసులతో జరుగుతుంది అనుకుంటున్నారా పని? పోలీసులు ఎవరు ఏం చేయలేరు మమ్మల్ని. అందుకని మేము చెప్పినట్టుగా మీరు వెళ్ళలేదు కాబట్టి మేము ఇదే కుల పరిష్కారం అని చెప్పేసి మమ్మల్ని కులంలోంచి వేలేశారు సార్, వెలివేశారు సార్. నా మేనల్లుళ్ళు మేనల్లు తమ్ముళ్ళు అందరూ కూడా
మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారని కుల బహిష్కరణ చేశారు చెప్ప ఆ మాట చెప్పి ఆ ఆ ఏడుగురు ఏ ఊర్లో ఏ ఊరు చెప్పండి.
కుల పరిష్కారం చేశారు సార్. అదే ఏడుగురు ఒకటి
అదే ముందు చెప్పండి. మీరు కుల బహిష్కరణ ఎన్ని బహిష్కరించారు?
అనప అనపరెడ్డి సీన్ సార్.
కుల బహిష్కరణ ఎందుకు చేశారు?
ఎందుకు చేశారు సార్? స్టేషన్కి నువ్వు ఎందుకు వెళ్ళావని మమ్మల్ని స్టేషన్కి మేము చెప్తాం, మేము చెప్పినట్టు నువ్వు వినాలి కానీ స్టేషన్కి వెళ్తే నీకేం పరిస్థితి జరుగుతుంది, పోలీసులు మిమ్మల్ని ఏం చేస్తారు అని చెప్పేసి మమ్మల్ని
రెండు లక్షల రూపాయలు పట్టుకొని రమ్మన్నారు సార్ మమ్మల్ని.
మీకు మాకు నువ్వు స్టేషన్కి ఎన్ని రోజులు తిరిగినా సరే కానీ నీకే పని అవ్వదు. అందు కాబట్టి మమ్మల్ని ఎదిరించి నువ్వు స్టేషన్కి వెళ్ళావు కాబట్టి పోలీసులు మమ్మల్ని ఏం చేయలేరు, నీ కుల పరిష్కారమే మేము మేము చేస్తున్నాం అని చెప్పేసి ఏడుగురు కుల పరిష్కారం మాకు చేశారు సార్.
అది ఏ ఊర్లో? ఏడు ఏ ఊర్లో?
ఏడుగురు అసకపల్లి సీన్ సార్, అసకపల్లిలో ఉంటారు సార్ అనపరెడ్డి సీన్, అతను అనపరెడ్డి సీను, పసుపులేటి శ్రీనివాస్ అండి కొత్తకోట, తాళపాలెం అమర్శెట్టి అప్పారావు సార్ తాళపాలెం.
తాళపాల
ఆ తర్వాత ఏమో మారుడుపూడి సార్, మారుడుపూడి రెడ్డి అన్నవరం, రెడ్డి అప్పలరాజు, రెడ్డి అప్పలరాజు సార్, అనకాపల్లి పసుపులేటి సూరిబాబు సార్.
అన్నవరం అప్పలరాజు
ఈ ఏడుగురు మమ్మల్ని రెండు సంవత్సరాలు కూడా మా కంటి నిండా నిద్ర, ఒంటి నిండా గుడ్డ సుఖం లేకుండా, నిద్ర సుఖం లేకుండా మా తల్లిళ్ళు పిల్లల్ని ఇలా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
నాగేశ్వరరావు సార్.
ఆ టార్చర్ నుంచి భరాయించలేక మీ మీడియా ముందు మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది మమ్మల్ని బాధ పెట్టొద్దని మిమ్మల్ని అందరినీ ఏడుకుంటూ నేను ఈ న్యాయం మాకు జరగమని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్. ఏడు సార్ ఈ ఇబ్బంది మాకు తల్లిళ్ళు పిల్లల్ని సర్వనాశనం చేసి కాకుండా మేము చాలా బాధపడిపోతున్నాం సార్.
ఎండ వాన కాకుండా ఎలా తిరుగుతున్నాం సార్ మేము.
మా యాతన ఎవరికి రాకూడదు సార్. మిమ్మల్ని మీ దయించి కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం సార్. మా మా మనీ మా మనీ వినమని, మా ప్రార్థన ఆలకించమని, మిమ్మల్ని న్యాయం చేకూర్పించమని కలెక్టర్ గారికి నమస్కరించుకుంటున్నాం సార్.